ఇంటర్వ్యూలో చెప్పాను, ఇది చాలా అందరికీ జరిగి ఉంటుంది, అన్ని స్టార్స్ లైఫ్లోనూ కూడా అలాంటి ఆ ఫ్యాన్స్ క్రేజు, ఏమంటే అది ఆ డివైన్ లవ్, అది అందరూ చూసింటారు. బట్ అది ఫైనల్గా చెప్పిందంటే ఆ ఒక ఇన్స్పైరింగ్గా ఉంది ఇక్కడ ఫిలం. పడు లేసి నిలబడు అని, ఎన్నిసారి పడితే కూడా లేసి నిలబడే చాలా ఇంపార్టెంట్ అనేది బిగినింగ్లో స్టార్ట్ చేసి ఎండ్ రౌండ్ ఆఫ్ అలాగే చేశారు ఫిలంని. ఫస్ట్ డైలాగ్ ఇంట్రొడక్షన్లో ఆ డైలాగ్ వస్తుంది, ఇదేమి ఇది ఓటమా ఇది గెలుపా అనేది ఎండ్లో అదే వచ్చి ఎండ్ అవుతుంది. అది నాకు చాలా నచ్చింది ఫిలం.
మీకెవరు మీ లైఫ్లో సో రియల్గా అభిమానించే ఎవరు సార్? ఆయన నుంచి ఎలాంటి మీరు మోటివేషన్ తీసుకున్నారు? సో ఇట్లాంటి డౌన్ అయినప్పుడు సందర్భాల్లో కావచ్చు.
నేను ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటాను. ఎలా అంటే నా ఫాదర్ ఏమంటే ఎప్పుడూ బయటలో కూర్చో ఉంటారు ఇంట్లో బయట. నా నాయనకి ఏమంటే ఎవరు వస్తే కూడా he feel so great about fans. 12 o'clock night వస్తే కానీ ఎప్పుడు వస్తే కూడా డైరెక్ట్గా లోపల తీసుకువచ్చి హాల్లో కూర్చోపెట్టి నేను ఎలా ఉండానో పట్టించుకోరు. రూమ్లో వచ్చి రా, ఏంటి నేను ఇలా ఉండాను రా, ఎవరో వచ్చారు ఫ్యాన్స్ అంట, ఫోన్ తీసుకో ఫోటో తీసుకో అని. ఫస్ట్ ఫస్ట్ నాకు ఏం నాయన ఇలా చేస్తావు నువ్వు, నాకు కొంచెం టైం ఇవ్వాలి కదా, వాళ్ళకి చెప్పాలి కదా, నేను డైలీ సండే మీట్ చేస్తాను కదా. తర్వాత నాకు ఎలా ఒక టీచింగ్ అయింది అంటే, నువ్వు ఏమైనా వాడు ఎప్పుడొచ్చినా నీ అహంకారం తీసి పారేసి రా బయటికి అనేది ఇండైరెక్ట్గా చెప్పేవాడిని. తర్వాత నేను ఎందుకు ఫాదర్ని తిట్టాను, కరెక్ట్ కదా, నా లోపల ఏమేమో ఉంది అని. It is a purification process. అది ఒక్కొక్క ఫ్యాను మీకు చాలా సరి వచ్చి సార్ ఇంకొక ఫోటో ఇంకొక ఫోటో అంటాను. మనకి అప్పుడు ప్రాబ్లం ఇక్కడుంది అక్కడ కాదు, అది ప్రాబ్లం లవ్లో ఇంకొక ఫోటో అంటారు. మనకేమో నా పక్కన ఉంటారు కదా వాళ్ళందరూ, సార్ తొందరగా వెళ్ళాలి సార్ తొందరగా వెళ్ళాలి. నేను ఏం వెళ్ళి అక్కడేం రూమ్లో కూర్చోవాలి కదా, ఇక్కడ ఇంకొక 2 ఫోటోస్ తీసుకుంటే ఏంటి ఇప్పుడు అని అలా అయిపోయింది నా ఇది. ఇప్పుడు నేనే ఎంజాయ్ చేస్తాను ఫోటో తీసుకుంటే. నేను 10 మంది 100 పీపుల్ వస్తేనే ఫోటో తీసుకుంటాను నేను.
సండే డెడికేట్ చేస్తున్నారా సార్ ఫ్యాన్కి? Sunday Sundays dedicate.